శ్రీలితం గంగారాం, నేను రైతుని, సాలూరా మండల్, నిజామాబాద్ జిల్లా. సార్, ఇక్కడ ఏం జరుగుతున్నదంటే మంజీరాలో నిజాం సాగర్ నుంచి విచ్చలవిడిగా నీళ్లు కొన్ని లక్షల క్యూసెస్లు ఇడుస్తున్నారు. మరి ఆ నీళ్లు ఎటు పోవాలా? అవి పోవాలా పోచంపాడుకు. మరి పోచంపాడులో నీళ్లు ఎందుకు ఫుల్ వస్తున్నారు? ఎందుకంటే రైతులకు నష్టం జరిగితే ఎవడు పట్టించుకునేటోడు లేడు ఈ రోజులలో. ఎందుకంటే లీడర్లు చెప్తున్నారా లేదా? మరి ఆఫీసర్లు అయితే అలా తెలివి తక్కువనే కనబడుతున్నారు మా ఉద్దేశం అయితే. వేల ఎకరాలు నష్టపోయినాము మొదటిసారి 20 రోజుల క్రితము. ఆ రోజు నీళ్లు పోచంపాడు నుంచి కింద ఇడవకపోవడానికి. మరి ఈ రోజు కూడా మరి ఈడొకచ్చి 20 రోజుల కింద మరి ఉన్న కాస్త ఒక్కొక్క కిత్తు ఒక ఎకరానికి 5 బస్తాలు 10 బస్తాలు వేస్తారని ఆలోచించి మేము ఈ రోజు మందులు కొట్టినాం, మందులు పోసినాం ఆఫీసర్లు చెప్పినట్టు. మరి ఆఫీసర్లు మరి ఉన్నట్టా లేనట్టా? రాజకీయ నాయకులు ఉన్నారా లేరా? మరి ప్రతి ఒక్కడు వస్తాడు, రైతు బాగు చేస్తామంటున్నాడు. మరి ఇప్పటిదాకా నష్టపరిహారం లేదు నెల రోజులాయా. మరి రెండోసారి వచ్చింది. మరి దీనికి ఎవరు బాధ్యులు? రాజకీయ నాయకులా, ఆఫీసర్లా? మరి దాని ఒకప్పుడు ల్యాండ్ ఫోన్ నుండి ఇక్కడ నుంచి ఫోన్ చేస్తే అక్కడ ఇడిచేస్తుంది అప్పుడున్న లీడర్లు చెప్తే. మరి ఈ రోజు ఆఫీసర్లు లీడర్లకు వచ్చిలా, లీడర్లకు ఆఫీసర్లకు వచ్చిలా? మరి ఇద్దరికి అజమాయిషి ఉన్నదా లేదా? అందరు కలిసి మా రైతులకు నష్టం చేస్తున్నారు. మరి దీని మీద ఎవరు బాధ్యులు? దీనికి నష్టపరిహారము లేదు. మరి ఇక్కడ జరుగుతున్నది ఏందని చూసేటోడద్దు. ఒక్క ఆఫీసర్ రాడు, ఒక్క రాజకీయ నాయకుడు రాడు ఇక్కడ. మరి ఇంత జరుగుతుంటే రైతులకు బాగు చేస్తున్న ఏ రాజకీయ పార్టీ వాడు అంతే, ఈ రాజకీయం అని కాదు, ఆ రాజకీయం రాదు. మరి రైతుల గోడు పట్టించుకునేటోడు ఓడో. మరి ఈ రోజు మాకు ముంగట ముంగట ఇంకా ముంగట ఉన్నాయి ముసర్ల పండుగ. మరి అది ఆలోచించుకోవాలి. రైతులకైతే నిండా ముంచేసిర్రు. ఈ రోజు నీరు చూడండి, ఇవి 2 రోజులలో ఇన్ని లక్షల క్యూసెస్లు ఇస్తున్నప్పుడు పోచంపాడు వాడు కిందికి ఇడిచేయాలా కదా? మరి కిందికి ఇడకుండా ఎందుకు ఆపుతున్నారు నీళ్లు? మరి అదిగట్టాడు వాడు అధికార పార్టీ కానీ ఉన్న లీడర్లు కానీ ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యేలో ఎంపీలో ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ వాడు ఓడని ఆలే అడగాలి కదా. మరి రైతులకు కూడా ఓడు పట్టించుకుంటాడు. ఓట్లు వస్తే అందరు వస్తారు. My Bada leader, my Bada leader, my రైతులకు బాగు చేస్తాం. ఎవరు చేయకచ్చుడు 70 ఏళ్లలో, 70 ఏళ్ల నుంచి రైతు బాగు చేసేటోడు దేశంలో ఏ రాజకీయ పార్టీ వాళ్ళు లేడు. మునిగేది మేమే మునగాల, మేమే కష్టం చేసుకోవాలా, మేమే సంపాదించుకోవాలా. ఓట్ల కోసం మేము చేస్తాం, నువ్వు చేస్తాం. మరి ఇప్పుడు ఓటు చేస్తాడు. ఇది ఇప్పటికి రైతు బంధు లేదు, మన రుణమాఫీ లేదు, ఇది మాఫీ లేదు. మేము ఇస్తాము నష్టపరిహారం అన్నారు. మరి ఎక్కడున్నది నష్టపరిహారం? 25 రోజుల. మరి రెండోసారి మరలా మరి ఇప్పుడన్నా మరి అప్పుడు మునిగిళ్ళు రైతులు అని బాధ ఉండాలి కదా. ఓడిది ఒక్కడిది లీడర్ ఏదో నష్టం జరగని 50 మంది ఎమ్మెల్యేలు పోతారు అడిగి ఏం జరిగిందని. మరి రైతుకు నష్టం జరుగుతున్న ఒక్క మినిస్టర్ రాడు, ఒక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. ఎంపీ లేడు, ఎమ్మెల్యే అయితే ఎంపీ అయితే లేనట్టే గుర్తున్నాడు. మరి నిజామాబాద్ కు ఎమ్మెల్యే ఆ కాట వచ్చిండు, నష్టపరిహారం ఇస్తానని ఇప్పటిదాకా నెలదాకా లేవు. ఇక అంటేనేమో పల్లోడనే, ఈ పార్టీోడనే, ఆ పార్టీోడనే విమర్శించుడు. రైతులకు ఏ పార్టీలు కాదు, ఓడు బాగు చేస్తే వాడే. రేపు ఈ పార్టీకి వేస్తాం, రేపు ఇంకో పార్టీకి వేస్తాం. అది మా సిద్ధాంతం రైతులది.
సాలూర గ్రామం, అది సాలూర గ్రామ మండలము. మరి ఇక్కడ ఉన్నట్టి చుట్టూ ప్రక్కల గ్రామాలు కాజాపూర్, హున్సా, మందర్న, తగ్గెల్లి, సాలూర, కాజాపూరు, ఏజ్గి, ఒక సోంపూర్, టాకిలి కానీ ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఒక కొన్ని లక్షల ఎకరాలు పోయినాయి. కౌలు చేసిన దాదాపు ఒక్కొక్కరు 10-15 ఎకరాలు కౌలు చేసిండ్రు. ఏ పంట కూడా అసలు మొత్తం ఫస్ట్ ఇప్పటికి ఇది మూడోసారి వచ్చుడు. ఈ 3 సార్లు కూడా ఒక ఎంఆర్ఓ లేడు, ఆర్డీఓ లేడు, కలెక్టర్ లేరు, ఎవ్వరు లేరు. మా రైతులకు ఇప్పుడైనా వచ్చి సక్రంగా ఆదుకునాలని మేము కోరుతున్నాం. మరి ఎవరైనా వచ్చి రైతులకు ఒక నిజాతిగా వచ్చి మేము ఉన్నాము అని భరోసా కూడా ఇవ్వట్లేదు. మరి సాలూర గ్రామంలో ఎవరైనా ఉన్నారా, మరి లేరా? మరి బోధన్ మండలాల ఎమ్మెల్యే గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ ఎవ్వరు కూడా లేరు. రైతులకి ఇలా ఎంత నిర్లక్ష్యం జరిగినా కానీ మేము ఉన్నామని భరోసా ఒక్క ఎవ్వరు కూడా ఇయ్యట్లేదు. మరి ఇట్లాంటి నిర్లక్ష్యము పనికి రాంది ఎక్కడైనా కావచ్చు. కానీ జర వచ్చి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, సీఎం గారు మా బోధన్ మండలం కానీ మా సాలూర మండలం కానీ వచ్చి చూసి కందకుర్తి దాకా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్నిటికీ ఆదుకునాలని మేము కోరుతున్నాం.
ఏదైతే నెల రోజుల నుండి అకాల వర్షాలు పడి డ్యాముల నిండి ఎవరెన్ని నీళ్లు వదులుతున్నారో తెలియకుండా, అవగాహన లేకుండా అధికారులకు ఈ డ్యామ్ నుంచి ఎన్ని వదులుతున్నారు, కింది డ్యాములు ఎంత వదలాలా, అవగాహన లోపం ఏర్పడుతున్నది. అధికారుల మధ్యలో అవగాహన ఉందో లేదో కానీ మరి రాజకీయ నాయకులు చెప్తున్నారా తెలియకసింది. కానీ ఇక్కడ నష్టపోయేది మాత్రం రైతులే. మాది సాలూర మండలం, బోధన్ కాన్స్టిట్యున్సీ మాది. మాకు ఇక్కడ చుట్టుపక్కల 10 గ్రామాలు, మాకు తెలిసిన మట్టుకైతే 10 గ్రామాలు, 10 గ్రామాలలో వేల ఎకరాలు నష్టం జరిగినా ఇంతకుముందు వచ్చి నష్టపరిహారం అని ఏదో బుక్కులు ఇవ్వమని, పేపర్లు ఇవ్వమని జిరాక్సులు తీసుకొని పోయారు. కానీ దాని మీద ఇప్పటి వరకు ఒక చర్చ జరిగింది లేదు. ఒక ఎమ్మెల్యే కూడా మేము చేస్తున్నాము, మీ పేపర్లు తీసుకున్నాము, మీకు ఇంత ప్రకటిస్తాము, ఒక క్యాబినెట్ కూర్చున్నది లేదు, దాన్ని ముందుకు తీసుకుపోయినోడు లేడు. అంటే రైతులంటే వాళ్ళు ఓట్ల కోసమే పనికొస్తారు. ఓట్లు వేసేటప్పుడు పోయి రైతే మేము రాజుని చేస్తామంటున్నారు తప్ప ఏ దానికి కూడా ముందుకు తీసుకుపోయినది లేదు. రైతులకు రైతుని రాజు చేయడం కాదు, నాశనం చేస్తున్నారు. జర ఆలోచించి మా బోధన్ ఎమ్మెల్యే గారు దీన్ని ఏదైనా ముందుకు తీసుకెళ్లి ఏ కలెక్టర్ దగ్గర తీసుకుపోతారా, ఎక్కడ తీసుకుపోతారా, అధికారుల దగ్గర తీసుకుపోయి దీన్ని క్యాబినెట్లో పెట్టి మా చుట్టుపక్కల గ్రామాలు ఏదైతే మునిగిన నది, మంజీరా నది పరివాహక ప్రాంతాలలో మునిగిన ప్రాంతాలలో ఎంతవరకు మునిగిందో అంతవరకు ఏ పంటకు ఎంత నష్టపరిహారం చెల్లిస్తారో దాన్ని తొందరగా క్యాబినెట్లో మీరు మంత్రివర్గం విస్తరణలో కూర్చుండి దాన్ని ఏదన్నా ఎంతో కొంత మీరు ఎంత వేయాలనుకుంటున్నారో దాన్ని తొందరగా చేసి మా రైతులను ఆదుకొని ఈ పోయిన గంగల పోయినా రేపు పెట్టుబడి కన్నా కొద్దిగా సాయం అందించి జల్దీ మాకు ఏదైనా ఆదుకుంటారు. లేకుంటే మేము ఇట్లనే పోతామా, లేకుంటే రేపు మీరు local election, local body election అని మీరు వచ్చిరనుకో, మాదేమో మేము చూపెడతాము, మాకు కూడా అర్థమవుతున్నది, మేము ఓట్ల కోసమే పనికొస్తామని మాకు కూడా బాధ అనిపిస్తున్నది. మీకు మేము చేస్తేనే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ అయినారు. మాకు ఇప్పుడు ఇంత బాధ అయితే కూడా మీరు మాకు పట్టించుకోకుంటే మేము ఎందుకు ఓట్లు లెక్కలనే మాకు మేము కూడా ఓట్లలో ఏం చూపెట్టాలని మేము అనుకుంటున్నాం. దీన్ని.